చంద్రబాబు నాయుడికి ప్రజలను లేకపోతే వ్యక్తులను అర్థం చేసుకోవటంలో నైపుణ్యం చాలా ఎక్కువ ఉన్నట్టుంది. ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ను ఆయన ఒకానొక సందర్భంలో బీహార్ డెకాయిటీ అని వ్యాఖ్యానించాడు, విమర్శించాడు. దానిని కొంతమంది ప్రతి విమర్శ చేసినప్పటికీ ప్రశాంత్ కిషోర్లో ఆ డెకాయిటీ లక్షణాలు ఉన్నాయా, లేకపోతే ఇంకా అంతకంటే క్రూరాతి క్రూరమైన కోణం ఉన్నదా అని అనుమానాలు వచ్చే విధంగా ఆయన వ్యవహరిస్తున్నారు. తాజాగా ఆయన New Indian Express, the New Indian Express, అది తాడు బొంగరు లేని పత్రికలుగా తయారైంది. ఈ మధ్యన ఎక్స్ప్రెస్ అనేది గోయంకా గారి సమయంలో ఇందిరాగాంధీని వ్యతిరేకించి, ఎమర్జెన్సీని వ్యతిరేకించి ధీటుగా నిలబడింది. ఆ సంస్థలో జరిగే హేరాఫేరీ వ్యవహారాలన్నీ చరిత్రకెక్కాయి. The new Indian express అనేది తాడు బొంగరు లేని పత్రికలాగా, ఆర్థిక పటుత్వం లేని పత్రికలాగా తయారైంది. దానితో చంద్రబాబు నాయుడికి, దాని యజమానితోటి చంద్రబాబు నాయుడికి చాలా పరిచయాలు ఉన్నాయి. ఆ పరిచయాల ఆధారంగా ఈ ప్రశాంత్ కిషోర్ అనే వ్యక్తి అంటే ఒక క్రెడిబిలిటీ, ఎన్నికల వ్యూహకర్తగా క్రెడిబిలిటీ ఉంది. ఆ క్రెడిబిలిటీలో కొంత నిజం ఉన్నది, చాలా వరకు అబద్ధం ఉన్నది. ఆయన్ని పెంచి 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 పెద్ద బెలూన్ లాగా తయారు చేశారు. నిజానికి ఆయన ఎన్నికల్లో అనేక సార్లు ఆయన అంచనాలు తప్పాయి, ఆయన ఊహాగానాలు తప్పాయి. లేదా ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి విజయానికి ఆయనే కారణం అన్నట్టుగా ప్రచారం కూడా జరిగింది, జరుగుతోంది. Swetchha Media ఆయన పాత్ర చాలా పరిమితం అనే అంశాన్ని ధృవపరుస్తూ 2-3 వీడియోలు కూడా చేసింది. అంటే ఎన్నికల వ్యూహకర్త ఎన్నికలు నిర్మించలేడు. ఎన్నికల వ్యూహకర్త ఎన్నికల గాలి చాలా బలంగా ఉంటే దానికి కొంత ప్రోత్సహించగలడు, కొంత చేయగలడు. ఈయన మరి ఇక్కడ యూపీలో కాంగ్రెస్ని గెలిపిస్తానంటూ చాలా డబ్బులు తీసుకున్నాడు. కానీ కాంగ్రెస్ అంత ముందు కంటే ఘోర పరాజయం చెందింది. ఓట్ల శాతం తగ్గింది. ఓట్ల శాతం కాకుండా సీట్లు కూడా తగ్గాయి. నేను రాహుల్ గాంధీని కాదు కాదు ప్రియాంక గాంధీని పెడితే ఏదో సాధించేవాడిని అన్నట్టు ప్రచారం చేశారు. ఇప్పుడు ఈయన ఆంధ్రప్రదేశ్లో వచ్చే ఎన్నికల్లో ముఖ్యమంత్రి జగన్ పార్టీకి ఘోర పరాభవం తప్పదని ప్రముఖ ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ అన్నారు. ఏ కాంటెక్స్ట్ లో అన్నారు, ఆయన ఎక్కడన్నారు? ఆ the New Indian Express సమావేశానికి ఎవరైనా వచ్చారా అంటే ఆహ్వానిత అంటే క్యాప్టివ్ జర్నలిస్టులు మాత్రమే వచ్చారా, నిజంగా ఇండిపెండెంట్ జర్నలిస్టులు కూడా వచ్చారా? వాళ్ళ ఫీడ్ మొత్తం విడుదలైందా? ఆయన నోటి నుంచి ఏం మాటలు వచ్చావి, దాన్ని ఎడిట్ చేసి వదిలిపెట్టారా జనంలోకి? అంటే అది నేను క్రమక్రమంగా ఒక్కొక్కటి వెలుగులోకి వస్తుంది. ఈ సందర్భంగా నేను ఒక అంశాన్ని, పత్రికల వాళ్ళు ఎట్లా మ్యానిపులేట్ చేస్తారన్న విషయాన్ని, రాజకీయ నాయకులు ఎట్లా మ్యానిపులేట్ చేస్తారని ఒక ఉదాహరణ చెప్తాను. స్విట్జర్లాండ్ మంత్రి చంద్రబాబు నాయుడు ప్రజెంటేషన్ తర్వాత ఆయన ఒక మాట అన్నాడు, ఇటువంటి ప్రజెంటేషన్ మా దేశంలో ఇస్తే పిచ్చాసుపత్రుల్లోనే వేస్తారు, లేకపోతే జైల్లోనే పడతారు, either they will be put in lunatic asylum or jail అని అన్నాడు. అన్నప్పుడు ఆ మీటింగ్లో నేను ఉన్నానండి. నేను మీటింగ్లో వెంటనే ఆ తెలుగుదేశం పత్రికలకు సంబంధించిన వాళ్ళు, పచ్చ మీడియాకు సంబంధించిన వాళ్ళు ఎలా టైప్ ఏదో జోక్గా అన్నాడు, దాని గురించి వార్త రాయాల్సిన అవసరం లేదు అది అన్నట్టు నన్ను ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి ప్రయత్నం చేశారు. ఎందుకంటే నేను అప్పుడు వార్తాపత్రికలో పనిచేసేవాడిని. వార్తాపత్రిక చంద్రబాబు నాయుడికి అంత సన్నిహితంగా ఉండేది కాదు అప్పుడు ఆ రోజుల్లో. వెంటనే ఆ వార్త వేయొద్దులండి, ఊరికే జోవియల్గా అన్నాడు అని పెద్ద పెద్ద ప్రముఖులు, నా పీర్ గ్రూప్ అంటే నాకు వాళ్ళ పేరు తీసుకోవడం ఇష్టం లేదు, చాలా మంది ప్రముఖ జర్నలిస్టులు కూడా నన్ను కన్విన్స్ చేయడానికి ప్రయత్నం చేశారు. నేను మాత్రము ఖచ్చితంగా ఈ వార్తను ఫ్రంట్ పేజీలో బాక్స్ ఐటమ్ కింద వేస్తాను, మీరు వేస్తే వేయండి లేకపోతే లేదు అని ఖచ్చితంగా మొండికేసి చెప్పాను. మొండికేసి చెప్పాక అందరూ కూడా నేను మాత్రమే, వార్తాపత్రిక మాత్రమే దానిని సరిగ్గా, ప్రముఖంగా, ప్రామినెంట్గా, ప్రిసైజ్గా, కరెక్ట్గా రిపోర్ట్ చేసింది. మిగిలిన పత్రికలన్నీ దాన్ని వక్రీకరించి పబ్లిష్ చేశాయి. అది చరిత్ర, అది కొంతమందికి తెలుస్తుంది. అంటే బిట్వీన్ the lines చదివే వారికి అర్థం అవుతుంది, మిగిలిన వారికి అర్థం అయ్యే అవకాశం లేదు. ఇప్పుడు అలాంటిది ఏదైనా ఇక్కడ జరిగిందా? ఇండిపెండెంట్ పేపర్ వాళ్ళని ఎవరైనా పిలిచారా? అసలు ఆయన ఏం చెప్పాడు, ఏం రిపోర్ట్ అయింది అంటే వివరాలు ఆయన ఏమన్నా కామెంట్ చేయాలనుకుంటే కామెంట్ చేస్తాడు, అది వేరే విషయము. గతంలో కూడా చంద్రబాబు నాయుడు దగ్గరికి వచ్చినప్పుడు ప్రశాంత్ కిషోర్ చంద్రబాబు నాయుడు కోసం పనిచేయడానికి వచ్చారు, ఆయన ఆహ్వానం మీద వచ్చారు అంటూ పెద్ద హడావిడి చేశారు. హడావిడి చేశాక ఆయన ఏం చెప్పాడంటే, నేను ఏదో మిత్రుడు, చాలా కాలం మిత్రుడు ఒత్తిడి చేయటం వల్ల నేను వచ్చాను తిరిగి వెళ్ళిపోతున్నాను అని చెప్పారు తప్ప నేనేమి కమిట్మెంట్ లేదు, నేను అసలు పని చేయట్లేదు అని అన్నాడు. ఇప్పుడు ఈయన చెప్పింది కూడా మరి దానికి భిన్నంగా ఉన్నదా అంటే భిన్నంగా ఉన్నది, భిన్నంగా లేదని కూడా చెప్పవచ్చు. ఆయన ఏం చెప్తున్నాడు, ఆయన ఒపీనియన్ చెప్పాడు అని అనుకోవాలి. ఆయన సర్వే చేయలేదు, నేను సర్వేలు చేయట్లేదు, నా టీం కూడా లేదు, దేనిని బట్టి ఒపీనియన్ చెప్పావు అనేది కూడా ఆయన ఎక్కడా ప్రస్తావించలేదు. కానీ వారికి ఏంటంటే తెలుగుదేశం వారికి ఊపిరి లూదేలాగా చెప్పాడు. దీనికి ఏదైనా కారణం ఉన్నదా, లేకపోతే ఏమైనా మనీ మేకింగ్, డబ్బు చేతులు మారిందా అన్న అనుమానాలు సామాన్య ప్రజల్లో వస్తాయి. అలాగే ముందు ఒక క్రెడిబుల్ బ్రాండ్ని క్రియేట్ చేసుకోవడం, తర్వాత క్రెడిబిలిటీని తూకానికి డబ్బులు అమ్ముకోవడం అనేది మార్కెటింగ్ నిపుణులు చేసే పనే. ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ అలాంటిది చేస్తున్నాడా? అనేక కార్పొరేట్ బ్రాండ్లు, మల్టీనేషనల్ బ్రాండ్స్ ఇలాగే ముందు ఒక క్రెడిబుల్ ప్రోడక్ట్, ఒక కంపెనీ పేరు ప్రతిష్టలు తెస్తారు. కనీసం వాళ్ళు చెత్త ప్రోడక్ట్స్ కూడా మంచి కంపెనీ పేరు మీద అమ్మేసుకుంటారు. అది ఒక మార్కెటింగ్ ఎత్తుగడ. అదే ఎన్నికల్లోకి దానిని తీసుకువచ్చి ప్రజాభిప్రాయాలతో ఆడుకోవటం అనేది ఇటీవల కాలంలో ఎక్కువైంది. లేకపోతే 20-30 ఏజెన్సీలు ఏమిటి, దానిని గురించి మీడియాలో చర్చలు ఏమిటి? నేను సాధారణంగా ఈ పోల్ సర్వే ఫలితాల గురించి unless they are very very big నేను గురించి మాట్లాడటం కూడా మానేశాను. నేను I don't take them seriously. ఇప్పుడు ఈయన ఒపీనియన్ వ్యక్తం చేశాడు కాబట్టి, చాలా పెద్ద పేరు ప్రతిష్టలు ఉన్న వ్యక్తి కాబట్టి ఎందుకు ఆయన ఎలా చేశాడు అని ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. నేను 50 సంవత్సరాల వృత్తిలో, జర్నలిజం వృత్తిలో ఉండి ఇలాంటి సర్వేలతోటి, ఇలాంటి ప్రముఖులతోటి, వీళ్ళ ప్రముఖుల చీకటి కోణాల గురించి చాలా లోతుగా తెలుసున్న వ్యక్తిగా నేను సామాన్య తెలుగు ప్రజలని ఎడ్యుకేట్ చేయడానికి వీడియో చేస్తున్నాను. ముందు క్రెడిబిలిటీ బిల్డప్ చేసుకుంటారు, క్రెడిబిలిటీ బిల్డప్ చేసుకున్నారు, క్రెడిబిలిటీని తూకానికి అమ్మేసుకుంటారు. ఆయనకు ఇప్పుడు రాజకీయంగా బీహార్లో రాజకీయ పార్టీ పెట్టి పాదయాత్ర చేస్తున్నాడు. ఆయనకి డబ్బులు అవసరం కూడా ఉంటుంది. ఆ డబ్బుల అవసరం ఎవరు తీర్చగలరో ఆంధ్రప్రదేశ్లో మనకు బాగా తెలుసు. అది న్యూ ఇండియన్ ఎక్స్ప్రెస్ అనేది అది గత వైభవం ఉన్న పత్రికే తప్ప ఇప్పుడు ఏమి వైభవం ఉన్న పత్రిక, దాని సర్క్యులేషన్ ఎంత ఉన్నది అనేది కూడా మనకు తెలియదు. దాని యజమానికి సిబిఎన్కి చాలా కాలంగా పరిచయం ఉన్నది, అస్త్రాన్ని ఉపయోగించినట్లుగా కనిపిస్తున్నది. అలాగే శివకుమార్, డికే శివకుమార్ కర్ణాటక ఆయన కూడా ఏమైనా పాత్ర వహిస్తే వహించవచ్చు. వాళ్ళు మంచి స్నేహితుడు అన్నట్టుగా ప్రశాంత్ కిషోర్ ఇంతకుముందు అన్నాడు కదా. బెట్టింగ్ ఇండస్ట్రీ దీనికి తోడు నేను ఇటీవల చాలాసార్లు చెప్పాను, ఇప్పుడు ఎన్నికల్లోకి బెట్టింగ్ ఇండస్ట్రీ ప్రవేశించింది. బెట్టింగ్ ఇండస్ట్రీ ప్రవేశించి బెట్టింగ్ జరగాలంటే వాళ్ళకి కమిషన్లు రావాలంటే రెండు పార్టీలు పోటాపోటీగా ఉన్నాయని బిల్డప్ చేయటము, తర్వాత ఆ పార్టీ నెగ్గుతుందని ఈ పార్టీ నెగ్గుతుందని ప్రచారం చేయటం. నిజానికి బెట్టింగ్ ఇండస్ట్రీ చాలా చల్లబడిపోయింది. ఎందుకంటే సంక్రాంతి సమయంలో తెలుగుదేశం నెగ్గుతుందని బెట్స్ కాయటానికి చాలా మంది వచ్చేవాళ్ళు, మైండ్ గేమ్ ప్లే చేశారు. తర్వాత ఆ ఇండస్ట్రీ మొత్తం ఫిబ్రవరి నెలంతా చప్పబడిపోయింది. తర్వాత మార్చి నెలలో కూడా పుంజుకోవటం లేదు. ఏ రోజునైనా ఎన్నికల నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉన్నందున మళ్ళీ బెట్టింగ్ ఇండస్ట్రీ పుంజుకోవాలంటే ఈ ప్రశాంత్ కిషోర్ లాంటి ఏమందాము, డకాయిటీ అందామా, లేకపోతే ఎన్నికల నిపుణుడు అందామా, వ్యూహకర్త అందామా, ఎవరు ఏది కావాలంటే అలా తీసుకోండి, అలాంటి వాళ్ళతో ఒక ప్రకటన చేస్తే మళ్ళీ బెట్టింగ్ స్టార్ట్ అవుతుంది. బెట్టింగ్ ఇండస్ట్రీ గత 40 రోజులుగా చాలా చప్పబడిపోయింది. మనకి గతంలో లగడపాటి కూడా ఇలాంటి చిలక జోస్యం చెప్పాడు కదా, చిలక జోస్యం చెప్పి ఆఖరి క్షణంలో తెలుగుదేశం వారు కోట్లాది రూపాయలు నష్టపోయారు. ఇప్పుడు కూడా అంటే ఎవరు నష్టపోయినా కానీ లగడపాటి లబ్ధి పొందుతాడు, అలాగే కమిషన్ ఏజెంట్ లబ్ధి పొందుతారు. కొంతమంది తెలుగుదేశం నాయకులు కూడా, తెలివైన తెలుగుదేశం నాయకులు వైసీపీ వైపున బెట్టింగ్ వేసి వాళ్ళు కూడా గెలుపొందారు. అమాయకులైన ప్రజలు బలైపోతారు. ముఖ్యంగా గోదావరి జిల్లాలో అమాయక ప్రజలు బలైపోతారు. అప్పుడు బలైపోతారు, ఇప్పుడు కూడా బలైపోయే ప్రమాదం ఉంది. అందువల్ల వాస్తవాలు చెప్పడం నా బాధ్యతగా నేను చెప్తున్నాను.
ఇప్పుడు ఇంతే కాకుండా ఎవరు నెగ్గుతారు, వాళ్ళు నెగ్గుతారు, వీళ్ళు నెగ్గుతారు అనే బెట్టింగ్ కాకుండా టికెట్ ఆస్పిరెంట్స్, ఇప్పుడు జనసేన తెలుగుదేశం పార్టీ టికెట్లు అడిగే వాళ్ళు లేరు. టికెట్లు అడిగే వాళ్ళు ఉంటే టికెట్లు అడిగే వాళ్ళు పార్టీ విరాళాలు ఇస్తారు, భారీగా నిధులు సమీకృతం అవుతాయి, బోళ్ళంత ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్ జరుగుతాయి. ఎన్నికల పరిశ్రమ, ఎన్నికల ఒక పరిశ్రమగా మారిపోయాయి. జెండాల తయారీ, లేకపోతే ఇంకా గిఫ్ట్స్ ఇవ్వటము, ఇలాంటివన్నీ తయారైపోతుంది. ఇప్పుడు ఇవన్నీ చల్లారిపోయి వారు వన్ సైడ్ అంటే వాళ్ళకి బెట్టింగ్ ఇండస్ట్రీకి అస్సలు లాభం ఉండదు. కాబట్టి ఖచ్చితంగా బెట్టింగ్ ఇండస్ట్రీ వాళ్ళు ఏదో రకము తిమ్మిని బమ్మి, బమ్మిని తిమ్మి చేసి ఎన్నికల్లో హోరాహోరీగా ఉందని జనాల దగ్గర డబ్బులు గుంజటానికి ప్రయత్నం చేస్తారు. టికెట్ ఆస్పిరెంట్స్ దగ్గర ముఖ్యంగా ఎన్ఆర్ఐ టికెట్ ఆస్పిరెంట్స్ అంత మూర్ఖులు మరొకళ్ళు ఉండరండి. వాళ్ళు చాలా తెలివైన వాళ్ళు అనుకుంటారు. వాళ్ళు వేరే రంగాల్లో చాలా తెలివైన వాళ్ళు అయి ఉండొచ్చు, డబ్బు బాగా సంపాదించి ఉండవచ్చు, కానీ వాళ్ళంత తెలివి తక్కువ వాళ్ళు, మోసపోయే వాళ్ళు ఇంకొకళ్ళు ఈ తేలిగ్గా మోసగించేస్తారు. మనకి అనేక సందర్భాల్లో చూసాం, హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ రంగంలో మోసపోయిన వాళ్ళు ఉన్నారు, అలాగే అమరావతిలో విపరీతంగా మోసపోయిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి వాళ్ళు చాలా తెలివైన వాళ్ళు, వాళ్ళు పెడుతున్నారు కాబట్టి మనం కూడా పెట్టొచ్చని కొంతమంది తయారవుతుండవచ్చు. ఈ బెట్టింగ్ ఇండస్ట్రీ లేకపోతే ఎన్ఆర్ఐ ఆస్పిరెంట్స్ని ఆకర్షించడానికి చేస్తున్న కృషిలాగా నాకు అనిపిస్తుంది. ఇది ఒక పెద్ద గ్యాంబుల్. మా జూదం అంటే స్టాక్ మార్కెట్ జూదం ఎట్లనో ఇప్పుడు బెట్టింగ్ ఇండస్ట్రీ జూదం అట్లా అయిపోయింది. వాళ్ళు ఎన్నికల సమయాన్ని దానికి సద్వినియోగం చేసుకోవాలని చూస్తారు. ఈ ప్రశాంత్ కిషోర్ ఉత్తరప్రదేశ్లో రాహుల్ గాంధీ దగ్గర చాలా డబ్బులు తీసుకుని రాహుల్ గాంధీని ఒక దేశ్కి నేతలుగా ప్రొజెక్ట్ చేస్తానని ఏదో సార్పాయితే చర్చ, నులక మంచం మీద చర్చ అని హుక్కా పీల్చుకుంటూ లేకపోతే అక్కడ టీ తాక్కుంటూ అలాగా చేశాడు. అది ఘోరంగా విఫలమైంది. అది ఇంత ముందు కూడా మనం అనుకున్నాము. ఈయన కాబట్టి ప్రతి అంచనా కూడా కరెక్ట్ అవుతుందని అనుకోవడానికి వీల్లేదు. అలాగే ఇటీవల 2023లో తెలంగాణలో జరిగిన ఎన్నికల్లో బీఆర్ఎస్ ఘన విజయం సాధిస్తుందని ఆయన చెప్పారు. నమస్తే తెలంగాణ పత్రిక ప్రముఖంగా వేసేసింది. అలాగే ఛత్తీస్గఢ్లో కాంగ్రెస్ వచ్చేస్తుందని చెప్పాడు. అలాగే రాజస్థాన్లో కూడా కాంగ్రెస్ వచ్చేస్తుందని చెప్పాడు. ఇవి ఘోరంగా విఫలమైన విషయం మనకు తెలుసు కదా. కాబట్టి ప్రశాంత్ కిషోర్ నోటి నుంచి వచ్చిన ప్రతి మాట నిజమవుతుందని అనుకున్న ఎవరైనా భ్రమలో ఉంటే వాళ్ళు ఆ భ్రమను వదులుకోవటం మంచిది. యూపీ ప్రయోగం తర్వాత కాంగ్రెస్ ప్రశాంత్ కిషోర్ని వెళ్ళగొట్టింది. నిజానికి నీ సేవలు మాకు అవసరం లేదని. కనీసం ప్రశాంత్ కిషోర్ కాంగ్రెస్ పార్టీలో కీలక పదవుల్లో దూరాలని కూడా ప్రయత్నం చేశాడు, కాంగ్రెస్ వెళ్ళగొట్టింది. అలాగే వైసీపీ కూడా నీ సేవలు మరీ కాస్ట్లీగా ఉన్నాయని నవ్వుతూనే జగన్మోహన్ రెడ్డి కూడా ఆయన వెళ్ళగొట్టాడు. తర్వాత ఆయన టీంను వదిలేసి వేరే రంగాల్లో ఎక్కడ మధ్య అది పశ్చిమ బెంగాల్లో విజయానికి తానే కారణం. అంటే నిజానికి మమతా బెనర్జీ కారణం కాదు, ప్రశాంత్ కిషోర్ కారణం అన్న స్థాయిలో బిల్డప్ ఇచ్చారు. క్రెడిబిలిటీ బిల్డప్ చేస్తారు కదా, మీడియాలో ఉన్న పరిచయాలతో ఊరికే క్రెడిబిలిటీ బిల్డప్ చేస్తారు. మమతా బెనర్జీ ఎన్నికలు నెగ్గిస్తుంది కానీ ప్రశాంత్ కిషోర్ నెగ్గించలేడు. జగన్మోహన్ రెడ్డి ఎన్నికల్లో నెగ్గుతాడు కానీ ప్రశాంత్ కిషోర్ నెగ్గించలేడు. ఆయన వ్యూహాలు ప్రతి వ్యూహాలు వేయటానికి జనం, రాజకీయ నాయకులు వ్యూహకర్తల కంటే చాలా తెలివైన వాళ్ళు, వ్యూహాలు తెలిసిన వాళ్ళు. అందువల్లనే జగన్మోహన్ రెడ్డి సగౌరవంగా సాగనంపాడు. తర్వాత ఆయన అసిస్టెంట్ ఎవరినో తీసుకుని తక్కువ ఫీజు కోసము అడ్జస్ట్ చేసుకున్నారు. వైసీపీ 2019 వైసీపీ విజయానికి పాత్ర చాలా పరిమితం, చాలా పరిమితం అంటే పరిమితం. గతంలోనే మనం వీడియో చేసామని అనుకున్నాం కదా, ఈనాడు, ఆంధ్రజ్యోతి, ఇప్పుడు ఈ రెండు పత్రికల్లోనే ఎందుకు ఈ వార్త వచ్చింది, అన్ని పత్రికల్లో ఎందుకు రాలేదు, ఇంగ్లీష్ పత్రికల్లో ఎందుకు రాలేదు, మీడియాలో, ఎలక్ట్రానిక్ మీడియాలో ఎందుకు రాలేదు, ఆయన క్లిప్పింగ్ పూర్తిగా ఎందుకు చూపించట్లేదు అంటే దానికి సమాధానాలు ఉండవు. ఇటువంటి ఇంప్రెషన్ నెట్టడానికి చూస్తారు. బీజేపీ టీడీపీ జనసేనతో పొత్తుతో కలవటానికి అయిష్టంగా ఉన్న సందర్భంలో ఈ వార్తను ప్రొజెక్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తారు. అంటే ఇది ఒక పెద్ద big gamble by big players. Big players అంటే ఎంత పెద్ద ప్లేయర్స్ అంటే వాళ్ళ స్వార్థ ప్రయోజనాలు చాలా ఎక్కువ ఉంటాయి. దాని వెనుక డబ్బులు ఖర్చు పెట్టడానికి చంద్రబాబు అనే ఆయన ఉన్నాడు. ఆయన ఎంత డబ్బు అయినా ఖర్చు పెడతాడు, ఏదైనా చేస్తాడు. బీజేపీతో పొత్తు కుదరలేదు, టీడీపీ జనసేన బీజేపీ పొత్తు కుదరలేదు. పొత్తు కుదరచడానికి ఇది ఒక బ్రహ్మాస్త్రం లాగా ఉపయోగించారా అని అనుమానం కూడా వస్తుంది. అలాగే పంటర్స్ పందాలు కాయాలంటే ఇది జరగాలి, అటు అటు ఇటు పోటీ ఉండాలి. అందుకని ఈ వార్తను గాలిలోకి వదిలారని మనం చెప్పవచ్చు ఖచ్చితంగా ఎన్నికలు సమీపిస్తున్న సమయంలో. మిత్రుడు కోసం ప్రత్యేక విమానంలో అప్పుడు వచ్చితే బేరం కుదరలేదు, ఇప్పుడు మరి బేరం కుదిరిందేమో, మళ్ళీ ప్రత్యేకంగా ఎలా వచ్చాడో వచ్చి ఒక బాంబు వేసి వెళ్ళిపోయింది. నా సర్వే అనుకోలేదు, సర్వే అనకుండా ఆయన ఒక ఒపీనియన్ చెప్పాడు. ఒపీనియన్, వ్యక్తి యొక్క ఒపీనియన్ కంటే అనేక సంస్థలు, రెప్యూటెడ్ సంస్థలు కూడా సర్వే చేస్తున్నాయి. ఆయన రాజకీయ భవిష్యత్ అంటే జగన్మోహన్ రెడ్డి రాజకీయ భవిష్యత్తు క్షీణదశలో ఉన్నట్టు, అది మధ్యందిన మార్తాండంలాగా ఆయన వెలిగిపోతున్న మధ్యాహ్న సూర్యులాగా క్షీణదశలో ఉన్నట్టు ప్రశాంత్ కిషోర్ ఏం చెప్పాడో మనకు తెలియదు, కానీ ఈయన చెప్పినట్లుగా ఈ మీడియాలో వచ్చింది, రెండు మీడియాలో, పచ్చ మీడియాలో.
తెలుగుదేశం పార్టీ విజయం ఖాయమని చెప్పారు. తెలుగుదేశం పార్టీ జనసేన విజయం ఖాయం అంటే జనసేన కూడా ఇక మాట్లాడకుండా కుక్కిన పెనులాగా పడి ఉండాలి అని ఇండైరెక్ట్ మీడియా మేనేజ్మెంట్ అంటే దీనిని మీడియా మేనేజ్మెంట్ అంటారు. ప్రజలు సమర్థ నిర్వహణ చూస్తారని, కేవలం వనరుల నిర్వహణ కాదని అన్నారు. ప్రజాధనాన్ని ఖర్చు చేస్తూ వారి బాగోగులను చూస్తున్నామని భావిస్తే అది పొరపాటని, జగన్ ఇదే చేస్తున్నారని, తెలంగాణలో కూడా కేసీఆర్ ఇదే చేసి దెబ్బతిన్నారని అన్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి కేసీఆర్ని ఈ విషయంలో పోల్చడం అసలు తగునా? కేసీఆర్ కొన్ని వెల్ఫేర్ మెజర్స్ పెట్టాడు, డెవలప్మెంట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ కట్టాడు, అది కుప్పకూలింది, అది అనేక సమస్యలు ఉంది. అలా మిషన్ భగీరథలో అవినీతి విపరీతంగా జరిగింది. ప్లస్ గొర్రెల పథకము, దళిత బంధు, బీసీ బంధు ఇలాంటి పథకాలు పెట్టి చేతులు కలుసుకున్నాడు. అక్కడ చాలా ఆంధ్రప్రదేశ్లో చాలా సమర్థంగా డెలివరీ మెకానిజాన్ని అభివృద్ధి చేసి వాలంటరీ వ్యవస్థను, గ్రామ సచివాలయ వ్యవస్థను అభివృద్ధి చేసి అద్భుతంగా చేస్తుంటే దాని ఈ రెండింటిని పోల్చడంలోనే ప్రశాంత్ కిషోర్ చెప్పాడో లేదో మనకు తెలియదు. ప్రశాంత్ కిషోర్ చెప్పినట్లుగా రిపోర్ట్ అవుతున్నది. ప్రశాంత్ కిషోర్ నిజంగా ఇది మాట చెప్పి ఉంటే ఆయనంత మూర్ఖుడు మరొకటి ఉండడు అని మనం భావించవచ్చు. ప్రశాంత్ కిషోర్ సర్వజ్ఞ సింగభూపాలుడు కాదు, ఆయన చెప్పిందే వేదం కాదు. ఆయన ఇలా చెప్పి ఉండే అవకాశం లేదు. ఎందుకంటే ప్రతి వ్యూహకర్త ఇఫ్స్ అండ్ బట్స్ పెట్టుకునే మాట్లాడతాడు, అంటే ఎస్కేప్ రూట్ పెట్టుకుంటాడు. ఈయన అలా కాకుండా ఈయన ఏదో పెద్ద ఘన విజయము చంద్రబాబు నాయుడు సాధిస్తాడని చెప్పినట్లుగా ప్రచారం చేస్తున్నారు. ఇంతకంటే అంటే తప్పుడు వార్త ఉండదు. ఒకవేళ నిజంగా ప్రశాంత్ కిషోర్ అలా చెప్తే అంతకంటే అబద్ధం ఒకటి ఉండదు. అది ఎన్నికల ఫలితాలు. ఎందుకంటే ఇంక మనకి మే నెలలో మనకు తెలిసిపోతాయి కదా. ప్రశాంత్ కిషోర్ తన వృత్తిని పణంగా పెట్టి ఇటువంటి మాటలు మాట్లాడే అవకాశం లేదు. ఆయన ఏం మాట్లాడాడో, ఆయన మాటలను ఏ విధంగా చేశారో, వక్రీకరించారో మనకి క్రమక్రమంగా తేలుతుంది. మనం దాని గురించి మరీ ఎక్కువ ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి పార్టీ చాలా ఘన విజయం సాధించే అవకాశాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయని అన్ని సర్వేలే కాకుండా నేను వ్యక్తిగతంగా కూడా భావిస్తున్నాను. ఆయన దాదాపు 135 నుంచి 155 సీట్లతో ఘన విజయం సాధిస్తారని నాది కూడా వ్యక్తిగత అభిప్రాయం. నేనేమి సర్వేలు చేసి ఇదేం కాదు, నా వ్యక్తిగత అభిప్రాయాన్ని నేను చెప్తున్నాను. నాది దగ్గరగా ఉంటుందా లేకపోతే ప్రశాంత్ కిషోర్ది దగ్గరగా ఉంటుందా అని మీరు తర్వాత కంపేర్ చేసుకుని నా మీద కూడా విమర్శలు చేయొచ్చు, తప్పేం లేదండి. ఎందుకంటే ఎవరు సర్వజ్ఞ సింగభూపాలు, మనం ఒక అంచనా వేసుకుంటాము, వాళ్ళు వేరే అంచనా వేస్తున్నారు. ఏది is going to win big అని అన్నారని కూడా వార్తలు వస్తున్నాయి. ఏం బిగ్గో లేకపోతే స్మాల్ మనకు తెలిసిపోతుంది. తెలిసిపోయిన తర్వాత మనము ఖచ్చితంగా మళ్ళీ ఈ విషయాలు మాట్లాడుకోవచ్చు. ఎందుకంటే ఈ దేన్ని మనము కప్పి ఉంచలేం కదా వాస్తవాలు. ఎందుకంటే ఇప్పుడు బ్లాక్ అండ్ వైట్ లో రికార్డ్ అవటమే కాకుండా ఇంతమంది ప్రింట్ మీడియాలో ఇప్పుడు ఆడియో వీడియోలు కూడా తెలిసిపోతున్నాయి కదా. దీంతో మనము విమర్శ చేయలేము, విమర్శలు మనం దాచుకోలేము, మన అభిప్రాయాలను దాచుకోలేము, మనము అబద్ధాలు చెప్పి నిజాలుగా బొకాయించలేము. అంటే తనది ప్రశాంత్ కిషోర్ వీడియో, ఆడియో వీడియో ఏదైనా వస్తే, బయటకు వస్తే మనం దాని గురించి మరింత లోతుగా మాట్లాడుకునే అవకాశం ఉంది.